భారత డిజిటల్ గుర్తింపు మౌలిక సదుపాయాలను బలపరచడానికి ఆధార్ విజన్ 2032 ఫ్రేమ్వర్క్ను ప్రారంభించిన సంస్థ ఏది? So yes, option B, UIDAI. Next, హైదరాబాద్లో నిర్వహించిన ఇండియా జాయ్ 2025లో వేవ్స్ బజార్ను ఎవరు ప్రారంభించారు? So option B, Sanjay Jaju. Next, భారత సైన్యం యొక్క ఏవియేషన్ కార్ప్స్ తన 40వ స్థాపన దినోత్సవాన్ని ఏ సంవత్సరంలో జరుపుకుంటుంది? Option D, 2025. Next, భారతదేశంలో సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించేందుకు స్మార్ట్ క్రాప్ ప్రాజెక్టును ప్రారంభించిన సంస్థ ఏది? So option B, SBI foundation. Next, భారత నౌకాదళం ఆదేశించిన స్వదేశీ సర్వే నౌక ఇక్షక్ ఎక్కడ అధికారికంగా నౌకాదళంలో చేర్చబడింది? So option A, Kochi. Next, రక్షణ మంత్రి, ఆ దేశపు రక్షణ మంత్రి క్యామ్సిజెడ్ ప్రకారం 6 నవంబర్ 2025 తన చరిత్రలోనే అతిపెద్ద రక్షణ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించిన దేశం ఏది? So option B, Poland. Thane Maharashtra జిల్లాను అధిగమించి 2025 నాటికి భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన జిల్లాగా గుర్తింపబడింది ఏ జిల్లా? So option C, North 24 Parganas, West Bengal. భూమి ఒక మహా అయస్కాంతంలా ప్రవర్తిస్తుందని, దాని అయస్కాంత క్షేత్ర రేఖలు క్షేత్ర బలాన్ని నిర్ణయిస్తాయని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Option B, William Gilbert. Ring తగినంత పెద్దది కానీ బ్రిడ్జ్డ్ రింగ్ వ్యవస్థలో బ్రిడ్జ్ హెడ్ స్థానంలో ద్విబంధం ఉండదని ఏ సేంద్రియ రసాయన నియమం పేర్కొంటుంది? So option A, Bredt's rule. Anchoring మరియు ఆహారం తీసుకోవడానికి ఉపయోగించే హిప్సోస్టోమ్ అనే నిర్మాణం సాధారణంగా ఏ జీవుల గుంపులో కనిపిస్తుంది? Option D, arthropods. Enzyme చర్యకు సహాయపడేలా కొవ్వులను చిన్న బిందువులుగా విభజించే ప్రక్రియను ఏమని పిలుస్తారు? So option C, emulsification. స్థానిక ప్రభుత్వ సంస్థలకు నిర్వచిత విధులు, ఆర్థిక మద్దతు మరియు నియమిత ఎన్నికలను నిర్ధారించేందుకు రాజ్యాంగ సవరణ అవసరమని సిఫార్సు చేసిన కమిటీ ఏది? So option B, PK Thungon committee.